కల్కి two eight nine eight A D చిత్రం ఒకవైపు కాసుల వర్షం కురిపిస్తూనే మరోవైపు రికార్డులు కూడా తిరగరాస్తోంది. prabhas ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాను అద్భుతంగా తెరకెక్కించారు డైరెక్టర్ నాగశ్విన్. ఇక లెజెండరీ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ఇందులో కీలక పాత్రలో నటించారు. మొత్తానికి కల్కితో తిరిగి ఫామ్లోకి వచ్చిన prabhas కి తన పెద్దమ్మ కృష్ణంరాజు భార్య shyamala devi ఒక రిక్వెస్ట్ చేశారు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జీవితంపై ఒక సినిమా చేయమని prabhas ను కోరతాను అని ఆమె అన్నారు. హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్ద క్షత్రియ సేవా సమితి నిర్వహించిన అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకల్లో shyamala devi పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈమె ఈ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. ఇక అల్లూరి సీతారామరాజు పాత్రను కృష్ణంరాజు చేద్దామనుకున్నారు. ఆయన్ను ఆ పాత్రలో చూడాలని మా అందరి కోరిక. కానీ ఆ తర్వాత కృష్ణగారు చేశారు. చాలా మంచి సినిమా, పెద్ద హిట్ అయింది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ క్యారెక్టర్లో ప్రభాస్ను చూడాలని అభిమానుల కోరిక. వారి విన్నపాన్ని నేను బాబుకు వినిపిస్తాను. ఆ క్యారెక్టర్ ఏమాత్రం అవకాశం ఉన్నా ప్రభాస్ని చేయమని కోరతాను. ప్రభాస్ను ఈ పాత్రలో చూస్తే సీతారామరాజు మళ్లీ పుట్టినట్టుగా అనిపిస్తుందని ఫ్యాన్స్ అంటున్నారు. అది కూడా నేను ప్రభాస్కి చెబుతాను అంటూ shyamala devi అన్నారు. అలాగే పదిహేనేళ్ల క్రితం పార్లమెంటులో అల్లూరి విగ్రహం ప్రతిష్ఠించాలని కృష్ణంరాజు గారు ఎంతో ప్రయత్నించినట్టుగా shyamala devi చెప్పారు. కృష్ణంరాజు గారు అప్పటి స్పీకర్ మీరాకుమార్తో సమావేశమై అల్లూరి విగ్రహాన్ని పార్లమెంట్ ఆవరణలో ప్రతిష్ఠించేందుకు అనుమతి కోరారు. కానీ కొన్ని కారణాల వల్ల అది నెరవేరలేదు. కానీ మేం ఇప్పుడు విగ్రహం గురించి రాష్ట్రపతి, ప్రధానమంత్రిని కోరుతామని shyamala devi అన్నారు. ఇక shyamala devi ఇచ్చిన స్టేట్మెంట్పై mega power star Ram Charan fans fire అవుతున్నారు. ఎందుకంటే త్రిపుల్ ఆర్ సినిమాలో అల్లూరి సీతారామరాజు పాత్రలో రామ్ చరణ్ అద్భుతంగా నటించారు. దీంతో ఆ పాత్రలో చరణ్ తప్ప మరెవరిని ఊహించుకోలేమంటూ ఫ్యాన్స్ అంటున్నారు. ఖచ్చితంగా అల్లూరి క్యారెక్టర్ చరణ్ కే సూట్ అవుతుందంటూ పోస్ట్ కూడా పెడుతున్నారు. అయితే దీనిపై prabhas ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు.